ఆడవాళ్ళకంటూ సపరేట్ ఒక ఊరే ఉందని మీకు తెలుసా? ఆ ఊరేంటో నేను మీకు చెప్తాను. umoja. ఈ ఊరు ఉత్తర కెన్యాలో ఉంది. ఇక్కడ మగవారికి నో ఎంట్రీ. బ్రిటిషర్ల చేతుల్లో రేప్కి గురైన మహిళలు వాళ్ళందరూ కలిసి ఈ ఊరిని నిర్మించుకున్నారని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. ఈ ఊర్లో రేప్కి గురైన అమ్మాయిలు, అనాథలైన అమ్మాయిలు, వయసైపోయిన వృద్ధులు, ఇలా ఏ దిక్కు లేని ఆడవాళ్ళకి ఈ ఊరు ఆశ్రయాన్నిస్తోంది. ఇక్కడ ఆడవాళ్లకు సామాజిక అంశాలపై అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఈ ఊర్లో యాభై మంది మహిళలు, రెండు వందల మంది పిల్లలు ఉంటున్నారు. ఇక్కడ పశువుల్ని చూసుకోవడం, ఫార్మింగ్ చేయడం, రంగురాళ్లతో చిన్న చిన్న ఆర్నమెంట్స్ చేస్తూ అమ్ముతూ వాళ్ళు వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. నైన్టీన్ నైంటీలో ఈ ఊరు పదిహేను మంది ఆడవాళ్లతో మొదలైంది. ఇప్పుడు రెండు వందల మంది పిల్లలు, యాభై మందితో కొనసాగుతోంది. ఇక్కడికి మగవాళ్ళకి ఎంట్రీ ఉంటుంది. ఎప్పటి వరకు అంటే వాళ్ళు పద్దెనిమిది ఏళ్ల వయసు వరకు వచ్చే వరకే. అవును, పద్దెనిమిది ఏళ్ళు వచ్చాక వాళ్ళని ఆ ఊరు నుంచి పంపించేస్తారట. ఈ ఊర్లో ఇంకా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయ్యి తప్పించుకొని వచ్చిన వాళ్ళు, రేప్ విక్టిమ్స్ కానీ, డొమెస్టిక్ వైలెన్స్ వల్ల బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇలా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ ఏ ఆడవాళ్ళు అయితే హింసకి గురవుతున్నారో వాళ్ళందరూ వచ్చి ఈ ఊర్లో స్థిరపడుతూ ఉంటారట.